Welcome to DR focus. నా పేరు సానియా. ఏపీ పర్యాటక శాఖ మరియు సినిమా ఆటోగ్రఫీ మంత్రి అయిన శ్రీ కందుల దుర్గేష్ గారు ఈరోజు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఆఫీస్కు విచ్చేశారు. కందుల దుర్గేష్ గారు పార్టీ ఆఫీస్ను సందర్శించి జనసేన నాయకులతో కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయాలని కోరారు.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో వేయించేసి ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి జాతరకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి, లాంఛనాలు చేయటానికి ఈరోజు వెంకటగిరి రావడం జరిగింది. తిరిగి మళ్ళీ విజయవాడలో కార్యక్రమాల నిర్వహణకు వెళ్లే ముందు కావలిలో మిత్రులు ఇక్కడ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా ఉన్నటువంటి అలహరి సుధాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కావలి జనసేన పార్టీ ఆఫీసులో ఆగడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సుధాకర్ గారు, అదేవిధంగా సుజయ్ గారు, బ్రహ్మానందం గారు భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మాల్యాద్రి గారు, అదేవిధంగా సత్యం గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది జనసేన పార్టీకి చెందినటువంటి నాయకులకి, వీర మహిళలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇవాళ ఈ రాష్ట్రంలో 100 రోజుల పరిపాలన అనేది చాలా అద్భుతంగా ఉందనేటువంటి మాట రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా వినపడతా ఉంది. ఒక ప్రభుత్వానికి 100 రోజులు అనేది చాలా తక్కువ సమయం అయినప్పటికీ కూడా ఈ 100 రోజుల్లోనే ఎన్నికల సమయంలో ఏ హామీలు అయితే ఇచ్చామో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేయటం అనేది ప్రజల్లో సంతృప్తినిస్తున్నటువంటి అంశం. ఒక పక్కన సుదీర్ఘకాలం రాజనీతి అనుభవంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవటానికే రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన సహకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, ముగ్గురు కలిసి కూటమి ప్రభుత్వం తరపున ఈ 100 రోజుల్లో చేసినటువంటి పెన్షన్ల విషయం కానివ్వండి, నిరుద్యోగులకి మెగా డిఎస్సి ప్రకటించడం కానివ్వండి, రైతులందరూ బాధపడినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం కానివ్వండి, మంచానికి అతుక్కుపోయి ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5,000 నుంచి ఒకేసారి 15,000 చేయటం కానివ్వండి, ఇలాగ ఈ కార్యక్రమాలన్నీ చూసుకుంటూ ఉంటే ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుందనేటువంటి మాట వినపడతా ఉంది. దాంతోపాటు రాబోయే రోజుల్లో ఏదైతే మహిళలకు ఇచ్చినటువంటి హామీ ఉందో ఉచితంగా ఇచ్చేటువంటి గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా స్పష్టమైన నిర్ణయాన్ని దీపావళిని తీసుకోవాలనే ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఒక్కొక్క సమస్యని పరిష్కరించుకుంటూ వెళుతూ అంత మాత్రం చేతే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోయినాయి అనేది కాదు, కానీ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించడానికి అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళల్లో రంగరించి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇటువంటి సమయంలో ప్రజాశ్రేయస్సు కోసం కానీ, సర్వేజన సుఖినోభవంతు అనే విధంగా కానీ మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాలి. అందుకే ఇవాళ రాష్ట్రంలో 8 పండుగల్ని రాష్ట్ర పండుగలుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో ప్రధానంగా మొట్టమొదటి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నిర్వహించుకుంటున్నటువంటి పండుగ మనకి పోలేరమ్మ జాతర. ఆ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మొట్టమొదటి కార్యక్రమంగా చేపట్టడం, దానికి రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రిగా నేను అటెండ్ కావడం అనేది నాకు లభించిన అదృష్టంగా నేను భావిస్తూ, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు గడిచిన కొన్ని రోజులుగా తిరుపతి ప్రసాదం మీద వచ్చినటువంటి విమర్శలు ఏవైతే ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా దాన్ని పరీక్షించిన వారు, ఆ టేస్ట్ చూసిన వారు అందరూ కూడా చెప్తున్న మాట ఒకటే, చాలా నాణ్యత లేనటువంటి నెయ్యిని వాడారు అనేటువంటి మాట. ఏదో రకమైనటువంటి అందులో కిక్ బ్యాక్స్ తీసుకుని తక్కువ రకం నెయ్యితోటి లడ్డూలు తయారు చేస్తారనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నటువంటి మాట. దీన్ని తప్పు ఎక్కడ జరిగిందో చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉంటే వాళ్ళు మానేసి అందరినీ దబాయించటం లేకపోతే ఎదురుదాడి చేయటం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారంటే ఒకటే చెప్తున్నారు ఆయన, ఎవరు చేసినప్పటికీ ఆ తప్పు ఏ పార్టీ చేసింది, ఎవరు చేశారనేది పక్కన పెట్టేస్తే ఇది మానవులు చేసినటువంటి తప్పిదం కనుక మా మానవాళిని రక్షించండి మహాప్రభు అనేటువంటి మాటతోటి దేవుణ్ణి వేడుకుంటూ ప్రాయశ్చిత్తం అనేది తనకు తాను చేసుకుంటూ ఒక దీక్షను చేపడితే దాని మీద కూడా పేర్ని నాని లాంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, మీ సమయంలో ఏ వ్యవస్థ సరిగ్గా పనిచేసింది, ఏ ఒక్క వ్యవస్థని పనిచేయనివ్వలేదు మీరు, ఏ నిధుల్ని మీరు సక్రమంగా ఖర్చు పెట్టారు. జల్ జీవన్ మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మంచినీరు అందించడానికి చేసే ప్రయత్నాన్ని ఆ డబ్బును కూడా మీరు సొంతంగా వాడేసుకుని ఆ కార్యక్రమం జరగకుండా చేసినటువంటి సందర్భం. 5 సంవత్సరాల్లో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా సరిగ్గా పట్టాలెక్కినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి నేపథ్యంలో తిరిగి ఈ రాష్ట్రంలో ప్రగతిని పట్టాలెక్కించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుంటే చూడలేక, ఓర్వలేక, మీకు వస్తున్నటువంటి అపఖ్యాతిని తట్టుకోలేక పవన్ కళ్యాణ్ గారి మీద కానీ ముఖ్యమంత్రి గారి మీద కానీ మీరు చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళు ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఎన్ని ఏమి జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. 3 పార్టీల కలయికిది, 3 పార్టీల కలయికతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సత్సంబంధాలతోటి కేంద్రం నుంచి రాష్ట్రానికి కూడా సరైనటువంటి సహకారం తీసుకుని రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేస్తూ తద్వారా ఈ రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పరిపాలన అందించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఏనాడైనా వాళ్ళ పర్యాటక శాఖ తీసుకోండి, పర్యాటక శాఖ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏనాడైనా సరే ఆ శాఖకు సంబంధించిన అంశాల మీద మాట్లాడారా? ఇవాళ మేము అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాం, అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాము. మీకు పర్యాటక శాఖ అంటే ఏంటంటే మైకి ముందుకు రాగానే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగత విమర్శలు చేయటమే పర్యాటక శాఖ యొక్క కార్యక్రమం అన్నట్లుగా చేసినటువంటి మీరు ఇవాళ మాట్లాడడానికి సరిపోరనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేస్తూ, ఈ రకమైనటువంటి విధానాలు చేస్తే ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని చేత్కరించారు, 11 సీట్లకు పరిమితం చేశారు. రాబోయే రోజుల్లో అసలు మిమ్మల్ని ప్రజలు రోడ్ల మీద కూడా తిరగనివ్వరనేటువంటి మాటను దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మేమందరం కలిసి ఈ కూటమి ప్రభుత్వం అద్భుతమైనటువంటి పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటను మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latestnews కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.